మాల మహానాడు రాష్ట్ర కన్వీనర్ దామల్ల సర్వయ్య మాతృమూర్తి దామల్ల వెంకమ్మ దశదిన కర్మలో చెన్నూరు MLA డాక్టర్ వివేక వెంకటస్వామి, వర్ధన్నపేట MLA KR Nagaraju, మాల మహానాడు జాతీయ రాష్ట్ర నాయకులు హాజరయ్యారు. వెంకమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కుటుంబ సభ్యులు సర్వయ్య, వెంకన్న, రామారావు, సత్యనారాయణకు ధైర్యం చెప్పారు. కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య, దింగాంబర్ కంబ్లీ, బయ్యా నాగేశ్వరరావు, బూరుగుల వెంకటేశ్వర్లు, రమేష్, మహర్షి, లక్ష్మీనారాయణ, శంకరయ్య, కొప్పుల రమేష్, దేవయ్య, రాఘవేంద్ర, ఖదీర్, రమేష్, ముత్యం, వేణు, వెంకన్న, మధు, మాడుగుల శ్రీను, దయానాథ్, రాజబాబు, బాబూరావు, కిషన్, రాంచందర్, తాళ్లపల్లి రవి, హాసన్, వెంకటేశ్వర్లు, రవి, జాకబ్, జయపాల్, శేషగిరి కృష్ణారావు, కనకయ్య, బాలరాజ్, మురళీకృష్ణ, కిరణ్, సుధాకర్, నర్సినహరావు, శ్రీనివాస్, రావూరి శ్రీను, చంద్రం తదితరులు పాల్గొన్నారు.